పశ్చిమ నియోజకవర్గంలో కొత్త పేరు తెరపైకి వస్తుంది సుజనా చౌదరి గారు. భారీ మరి డబ్బులున్న వ్యక్తి, ఫైనాన్షియల్ గట్టి క్యాండిడేట్ కదా, మరి ఆసిఫ్ గారు తట్టుకోగలుగుతారా?
పశ్చిమ నియోజకవర్గంలో పేరు పెట్టి చెప్పేవాళ్ళు 100 మంది ఉన్నారు, 100 కోట్లు ఉన్నోళ్ళు. డబ్బు అన్ని సార్లు పనిచేయదు. ఆయన పశ్చిమ నియోజకవర్గంలో ఆయన మొహం తెలుసా? ఒకవేళ ఆయన నిలబడి ఆయన నమ్మి ఆయనకు ఓటేస్తే ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉంటాడా? ఆయన మొత్తం ఢిల్లీ రాజకీయం, గల్లీ నాయకుడు కాదు. ఇప్పుడు ఆసిఫ్ అనే వ్యక్తి ప్రజాబలం ఉన్న నాయకుడు. నువ్వు 100 కోట్లున్నా ప్రజాబలం ముందు రద్దు. ప్లస్ స్థానికుడు, మనకి ఏ సమస్య ఉన్నా సొంతంగా ఇంటికెళ్ళి మాట్లాడగలగచ్చు. పార్టీ కష్టంలో ఉన్నప్పుడు, సుఖాల్లో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు ఆసిఫ్ అన్న. ఆసిఫ్ అన్న ప్రజాబలం ముందు సుజనా చౌదరి డబ్బు దేనికి పనిచేయదు. సుజనా చౌదరి కాదు, ఇప్పుడు ఎవరో దొరక ఆసిఫ్ ఇక్కడ విన్ను, ఆసిఫ్ విన్ను డిక్లేర్ కాబట్టే వాళ్ళు ఎవరిని తీసుకురావాలి, డబ్బున్నోని తీసుకురావాలి. వీళ్ళు సాలరు సాలరు అనుకున్నారు. నలుగురు సుజనా చౌదరులు కలిసినా కూడా ఆసిఫ్ గెలుపును ఆపేవాళ్ళు లేరు. డబ్బు తీసుకుంటారు, డబ్బు ఎవరికి చేయదు కాదు, డబ్బు తీసుకుంటారు, కానీ ఆసిఫ్ అన్నకే ఓటేస్తారు. ఎందుకంటే చెప్తున్నాను కదా, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, సుఖాల్లో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు పంజా సెంటర్లోనే ఉంటాడు. ఎప్పుడూ డోర్ తెరిచే ఉంటుంది, ఆఫీస్కి కానీ ఇంటికి కానీ. అన్నా నాకు ఈ కష్టం అంటే పరిగెత్తుకొచ్చే మనిషి కావాలా అన్నా అని చెప్పుకోవటానికి ఆఫీసులో కానీ ఇల్లు కానీ ఎక్కడో కూడా తెలియదు. ఢిల్లీ పోవాలంటే ఇక్కడ వాళ్ళకి ఎవరి వల్ల కాదు. సుజనా చౌదరి అనే వాడు ఎవరికన్నా తెలుసా? ఎవరికన్నా తెలుసా? పెద్ద పెద్ద వాళ్ళు, ఆఫీసులు, బడా పారిశ్రామికవేత్తలు, బ్యాంకు లోన్లు ఇచ్చిన వాళ్ళకి తప్ప. బ్యాంకు లోన్లు ఇచ్చిన వాళ్ళకి కూడా ఎందుకు గుర్తు? బ్యాంకు లోన్లు తీసుకొని ఎగ్గొట్టాడు కాబట్టి. ఎంతమంది సుజనా చౌదరి వచ్చినా ఇలాగ గుండు కొట్టించి పంపించడం తప్ప ఎవ్వడు ఆసిఫ్ అన్నని ఏం చేయలేడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేయలేరు. పశ్చిమ నియోజకవర్గంలో మే 13 ఎలక్షను, జూన్ 4 రిజల్ట్ రెపరెపలాడిపోద్ది అంతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడిద్ది, రెండోసారి జగన్ అన్న ముఖ్యమంత్రి.
పేరేం పేరు?
శివ అండి. శివ.
ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఎలా ఉంది?
బాగుందండి.
బాగుందా? ఏ పథకాలు ఏమేమి వస్తున్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లోన పింఛను వస్తుంది. మళ్ళీనేమో పిల్లలు ఏమో మాకు ఎవరు చంటి పిల్లలు లేరు, ఇంకా రాలేదు పిల్లలకి. అమ్మ బడి నెక్స్ట్ వస్తాయి, మళ్ళీ పిల్లలకి బళ్ళు వేస్తాయి.
పింఛన్ ఏడ పోయి తెచ్చుకుంటావు? నీకు ఇచ్చి ఇస్తారా?
ఇంటి ముందుకు వచ్చేస్తున్నారండి గుమ్మలు.
నిజంగా ఇస్తుర్రా?
1వ తారీఖు కల్లా వస్తున్నాయి, ఉదయం 6 గంటలకల్లా వస్తున్నారు.
ఎప్పుడు వచ్చి ఇచ్చిపోతారు? ఎంత ఇస్తారు పింఛన్?
3000.
3000. బాగుందా మరి?
బాగుంది.
ఇంతకుముందు chandrababu ఇచ్చిందా ఇట్లా?
chandrababu హయాంలో మాత్రం ఇళ్ళకి రాలేదు, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు. అవి అంతవరకు మనకు తెలియదు, తెచ్చుకునే వరకు ఇప్పుడు వరకు నాకు పింఛను మాత్రం జగన్ పరిపాలన మాత్రం ఇంటికి వచ్చి ఉదయం పొద్దున 6 గంటలకల్లా వస్తున్నాయి. 3000 ఇస్తున్నారు, తీసుకుంటున్నాం. గుమ్మం కొట్టి ఇస్తున్నారు వారింట్లో వచ్చి.
బియ్యం
బియ్యం కూడా గుమ్మం ముందుకు వచ్చి వ్యాన్ వేస్తుంది. పరిపాలనలే బాగానే ఉన్నాయి.
మళ్ళీ జగన్ కోటేస్తావా?
జగన్ గారికి 8 ఓట్లు ఉన్నాయి.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో మొత్తం? ఎన్ని?
8.
8 ఓట్లు. 8 ఓట్లు జగన్కి వేస్తారా?
ఐదుగురు మాకు పిల్లలు, ఇద్దరం పెద్దవాళ్ళం, 8 మంది మొత్తం.
ఇంకేమేం పథకాలు వస్తున్నాయి మీకు?
పథకాలంటే ఇంక మా ప్రస్తుతానికి మాత్రం మాకు అయ్యి వరకు అందుతున్నాయి. మాకు అమ్మ ఒడి అవి మాత్రం చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి ఇంకా స్కూల్లో వేయలేదు. వేస్తే నెక్స్ట్ ఆయన గెలుస్తాడు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ వాళ్ళకి పిల్లలకు కూడా అయ్యే వస్తాయి.
ఇప్పుడు ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి అభ్యర్థి ఎవరు తెలుసా నీకు? లావణ్య అని పోటీ చేస్తుంది.
తెలుసండి.
లావణ్య తెలుసా?
మురుగుడు లావణ్య తెలుసు.
మురుగుడు లావణ్య తెలుసా?
మైండ్
ఇప్పుడు మురుగుడు లావణ్య గెలుస్తుందా?
ఆమె ఆమె గెలుస్తుంది. ఆమె గెలుస్తుంది, జగన్ పార్టీ కాబట్టి ఆమె గెలుస్తుంది. జగన్ మనిషి కాబట్టి ఆమె జగన్.
ఇళ్ల పట్టాలు అప్లై చేసుకున్నావా? ఇళ్ల పట్టాలు అప్లై చేసుకున్నావా?
చేసుకున్నానండి.
వచ్చిందా?
వచ్చింది.
ఎక్కడ?
అటు ఇచ్చారు కట్ట మీద, అటు చివరి లోపలికి.
ఎటు? అటు అంటే ఎట్టిచ్చారు?
ఊరులు తెలియదు, ఏ ఊరు ఏ ఊరే మాకు తెలియదండి. అటు కట్ట మీద వెళ్ళాం బస్సుల్లో, ఇలా అయితే వచ్చింది, ఊరులు తెలియదు.
ఇల్లు అయితే వచ్చింది.
వెళ్ళి చూసుకొని వచ్చాం. మాకు పట్టాలు కాగితాలు కూడా వచ్చినాయి, పెట్టుకొని దాపెట్టుకొని ఉంచుకున్నాం.
అంత మంచిగా ఉందా?
అది ఆయన ఓకే అంటే వెళ్తాం అప్పుడు. అది అది మాత్రం బాగుంటుంది.
మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందంట.
ఎందుకు బాగుంటుంది?
రైట్ అమ్మా, ఓకే.
బాగుంటుందని మేము కూడా కోరుకుంటున్నాం. అది మళ్ళీ ఆయనే రావాలి. అది మా సందర్భం మాత్రం అది అది ఉన్నాయి చెప్తున్నాము. ఏమన్నా.
రైట్ అమ్మా, ఓకే. బాబాయ్ మీ పేరేం పేరు?
నా పేరు చిన్నపరెడ్డి, తలుబుద్ది, ఇక్కడే కోలపల్లిలో.
ఎక్కడ ఉంటారు? ఎన్ని సంవత్సరాలు అయింది విజయవాడకు వచ్చి?
నేను వచ్చా 50 ఏళ్ళ పైన.
50 ఏళ్ళ పైన. ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్ రెడ్డి పరిపాలన లేదు, కొడుకు పరిపాలన లేదు. ఇప్పుడు chandrababu నాయుడు చిన్న చిన్న భేద శతక సిటీలో ఉండకూడదంట, ఆ వార్తలు వస్తున్నాయి. మరి అని వీళ్ళు ఏం ఆలోచించుకుంటారో మరి ఆలోచించుకొని రేపు ఓట్లు వేయాలి జనం. ఆయన వస్తే మటుకు భేద బెతక చిన్న శతక ఉంచడు. దాన్ని బట్టి జనాభా ఓట్లు వేయాలి.
జగన్ మంచిగా చేస్తున్నా అంతా?
జగన్ మంచి చేస్తున్నాడు.
ఏమైనా వచ్చినా నీకు పథకాలు ఏమైనా వస్తున్నాయా?
అందరూ సొమ్ము తిన్నోళ్ళే, ఏది పొలం మీద కానీ పెన్షన్లు కానీ ఏమైనా కానీ ఆయన సొమ్ము తిన్న వాళ్ళు ఎవరూ లేరు.
నీకేమేమి వస్తున్నాయి పథకాలు ఇప్పుడు?
నాకేం పింఛన్ వస్తుంది.
ఏడవై తెచ్చుకుంటావు పింఛన్? పింఛన్ ఏడవై తెచ్చుకుంటావు? గవర్నమెంట్ ఆఫీస్ కాడ పోయి తెచ్చుకుంటావా?
ఇంటికి పోయి తెచ్చి ఇస్తారు, ఇంటికి పోయి ఇస్తారు.
ఎందుకో ఇస్తారా?
ఇంటికి వచ్చి తెల్లారుజామున 5ంటికల్లా వస్తారు. ఆ ఇబ్బంది ఏం లేదు.
ఇంకేం వస్తున్నాయి పథకాలు?
ఇంకేలా పొలం మీద ఒక 3 ఎకరాల పొలం ఉందిలే, అవి పడుతున్నాయి 5,500. అది
బాగుందా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పడేది.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా ఇంట్లో 3 ఓట్లు ఉన్నాయి
3 ఓట్లు ఎవరికి వేస్తావు?
జగన్కే.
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 సుమారుగా 175 స్థానాలు ఉన్నాయి కదా, ఎన్ని సీట్లు గెలుస్తాడు అంటావు జగన్?
జగన్ వస్తాడు, మెజార్టీతో వస్తాడు.
మెజారిటీతో వస్తాడు, అధికారంలోకి అయితే వస్తారా అంటావు?
అధికారం బాగానే వస్తాయి. వాళ్ళు ఎన్ని చేసినా కూడా ఈ చిరంజీవి, pawankalyan ఎన్ని చేసినా వాళ్ళు ఎరికేసారు, డిపాజిట్లు వచ్చినాయా?
pawankalyan సీఎం అయితే అంటుంది కదా మరి,
ఏ సీఎం పాడు అయ్యాయి, డిపాజిట్లు కూడా రావు.
అంతేనా?
వాడు జగన్ కలుస్తాడని వాళ్ళ కాంప్లెక్స్లో ఉంటాడు పప్పుల మార్కెట్లో.
3 లక్షలు పందెం కాశాడు ఇప్పుడు. 3 లక్షలు ఇది తెలుగుదేశం మేన.
మళ్ళీ జగన్ వస్తాడా?
వస్తాడనే 3 లక్షలు పందెం కాశాడు.
రైట్ రైట్ బాబాయ్, ఓకే.
చెప్పండి.
పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పుడు కొత్త పేరు వినిపిస్తుంది తెరపైకి, సుజనా చౌదరి గారు. మరి ఫైనాన్షియల్గా డబ్బు పరంగా గట్టిగా ఉన్న క్యాండిడేట్ కదా, మరి ఆసిఫ్ గారు తట్టుకోగలుగుతారా?
ఆయన 8,000 కోట్లు గవర్నమెంట్ బ్యాంకులకి ఎగ్గొట్టాడు. ఈడ ఒక 1000 కోట్లు పెట్టి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కావాలని వస్తున్నాడు. అయితే ఇక్కడ ప్రజలే అంత అమాయకులేం కాదు. డబ్బులు దిగే వాడికి ఎవడో ఓట్లు వేయరు. ఏంది బ్యాంకులు నాశనం చేసిన వాడికి ఎవరు ఓట్లు వేయరు. ఆయన chandrababu నాయుడు అనే వ్యక్తి, అతను రాజ్యసభ చేయడమే తప్పు. ఏంటి అతను ఆర్థిక ఉగ్రవాది. అతను ఒకడు, సీఎం రమేష్ ఒకడు, రాజు ఉన్నాడు కదా రామకృష్ణరాజు ఒకడు, వీళ్ళంతా ఆర్థిక ఉగ్రవాదులు. వాళ్ళకి సీట్లు ఇచ్చి ఏదో దేశాన్ని ఏదో ఉద్ధరియాలని కాదు వీళ్ళు. ఆ ఉన్న డబ్బులు కాపాడుకోవడానికి, ఆ బ్యాంకులకి ఇంకా కొద్దిగా కొట్టడానికి తప్ప వాళ్ళు వచ్చేది ఇరదీసేది ఏం లేదు. ఈడంత అమాయకులు ఎవరు లేరు ప్రజలు. వాళ్ళకి ఓటు కాదు కదా, వాళ్ళకి డిపాజిట్లు కూడా రావు.
పశ్చిమలో గెలుస్తా అని చెప్పుకొస్తారు మరి టికెట్.
చెప్పడానికి నేను కూడా చెబుతాను, నేను నా పేరు వీరారెడ్డి, గుడుల వీరారెడ్డి, నేను కూడా చెబుతా పశ్చిమలో ఎత్తే గెలుస్తానని. కానీ నాకు ఎవరు ఎత్తరు ఓటు? వాడు కూడా నాకంటే ఏనో వాడు ఇంకా నేను ఎవరికి ఎగ్గొట్టలే, వాడు ఊరందరికీ ఎగ్గొట్టాడు, బ్యాంకులకి ఎగ్గొట్టాడు, నాశనం చేసి పెట్టాడు దేశాన్ని. ఇట్టటి వాళ్ళ వల్ల మాలాంటి వాళ్ళు లోన్లు తీసుకున్న వాళ్ళ మీద పడుతుంది అదంతా. ఏంది
గతంలో రఘురామకృష్ణ గారు మీ పార్టీలోనే ఉన్నారు కదా, మరి ఇప్పుడు పోయిన తర్వాత వాళ్ళు మీరు విమర్శిస్తున్నారు అంటారు.
ఉన్నాడు ఒక కుక్కని చెప్పిన ఇత్తరాకంటారు తెలుసా మీకు? ఐడియా ఉందా? కుక్కలు చింపిన ఇత్తరాకంటారు కదా, వాడి బతుకట్టు అయిపోయింది. కుక్కలు చింపిన ఇత్తరాకులాగా అయిపోయింది. ఎందుకంటే అమ్మ పాలు తాగి రొమ్ము గుద్దాడు వాడు, అందుకే అట్ట అయిపోయాడు వాడు బతుకు. కుక్కలు చింపిన ఇత్తరాకు. రఘురామరావు కృష్ణరాజు ఒకడు, pawankalyan ఒకడు, వాళ్ళ గురించి మాట్లాడి ఎంత తక్కువ మాట్లాడితే మాకు అంత మంచిది.
మళ్ళీ రఘురామకృష్ణ గారు మళ్ళీ పార్టీలోకి వస్తే ఆహ్వానిస్తారా మీ వైసీపీ నాయకులు?
రానియం, రానిచ్చేది లేదు, ఆహ్వానించేది లేదు, పూర్తిగా వ్యతిరేకిస్తాం.
ఎందుకు? ఎందుకు?
ఎందుకంటే ఎందుకు వేస్ట్ గాడు,
ఏ రకంగా?
ఏ రకంగా చూసినా వేస్ట్ గాడే. అతని ఆర్థిక ఉగ్రవాదండి.
గతంలో మీ పార్టీ నుంచే గెలిచిరు కదా మరి.
అవును, అప్పుడు తెలియదా అవన్నీ? అప్పుడు తెలియకనే కదా, తెలిసిన తర్వాత ఇదంతా జరిగింది. ఇప్పుడు చెప్పేగా అమ్మ పాలు దాగి రొమ్ము గుద్దాడని. ఇప్పుడు అప్పుడు అమ్మని అమ్మని పిలవాలిగా, అమ్మని అమ్మ పిలవలేదు, అమ్మని పిలవలేదుగా. అందుకే ఇప్పుడు మళ్ళీ మేము వద్దంటున్నాం. మేము
మొత్తానికి పశ్చిమలో వైసీపీ జెండా ఎగురుతుందా?
100%
సుమారు ఎంత మెజారిటీ వస్తుంది?
20,000 మెజార్టీతో గెలుస్తున్నాం.
Right, okay,
Asif గారు 20,000 మెజార్టీతో భవానీపురం మొత్తం ఊరేగింపు చేస్తాం.
right బాబాయ్, okay. Rakesh,
ఈ సుజనా చౌదరి అనేవాడు ఈ ఏరియాలో కూడా కనపడలేకుండా చేస్తాం.
right బాబాయ్, okay.
Okay, thank you.